మాస్ మహారాజా రవితేజ నటించిన సినిమా ఈగల్ ఈ శుక్రవారం ఆడియన్స్ ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఫిబ్రవరి 9న గ్రాండ్ గా విడుదలైన ఈ మూవీ ఉదయం నుంచి కూడా సూపర్ హిట్ రెస్పాన్స్ అందుకుంది. ఈ మాస్ యాక్షన్ కమర్షియల్ చిత్రాన్ని డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కించిన విధానంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇందులో రవితేజను చూపించిన విధానం, ఆయన పాత్రకిచ్చిన ఎలివేషన్స్ మైండ్ బ్లాంక్ అంటూ ఆడియన్స్ రివ్యూ కూడా ఇచ్చేశారు. దీంతో రవితేజ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ హిట్ పడిందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. టైగర్ నాగేశ్వరరావు తర్వాత మాస్ మహారాజా నటించిన మూవీ కావడంతో ఈగల్ పై అంచనాలు బాగా ఉన్నాయి. అలాగే ఇందులో రవితేజ సరికొత్త పాత్రలో కనిపించడంతో మరింత క్యూరియాసిటీ ఏర్పడింది. కానీ మొత్తానికి విడుదలైనటువంటి ఈ మూవీ మంచి విజయాన్ని సాధించింది. ఇప్పటిదాకా పాజిటివ్ రివ్యూస్ అందుకున్న ఈ మూవీ ఫస్ట్ డే ఎంతవరకు వసూలు రాబట్టిందో చూద్దాం. విడుదలైన మొదటి రోజే ఈగల్ సినిమా దేశవ్యాప్తంగా 6 కోట్లు రాబట్టింది. తెలుగు రాష్ట్రాల్లో శుక్రవారం మొత్తం 37.48% ఆక్యుపెన్సీని కలిగి ఉంది. అలాగే హిందీలో ఆక్యుపెన్సీ 7.46% నమోదైంది. ఇక ఈ వీకెండ్ శని ఆదివారం 2 రోజుల్లో ఈగల్ కలెక్షన్స్ మరింత పెరిగే ఛాన్స్ ఉంది. మాస్ థ్రిల్లర్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ మూవీలో ఫైట్స్, క్లైమాక్స్ బాగున్నాయని టాక్. గతంలో సూర్య వర్సెస్ సూర్య సినిమాతో ప్రేక్షకులు మెప్పించిన డైరెక్టర్ కార్తీక్ ఇప్పుడు మరోసారి ఈగల్ సినిమాతో సక్సెస్ అయ్యాడు. ఇందులో రవితేజ పాత్రను చూపించిన తీరు ప్రేక్షకులకు తెగ నచ్చేసింది. అలాగే అధిక స్టేక్ యాక్షన్ సన్నివేశాలు కట్టిపడేశాయి. ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్ హీరోయిన్ గా నటించగా అజయ్ ఘోష్, శ్రీనివాస్ అవసరాల, నవదీప్, మధుబాల, ప్రణీతా పట్నాయక్ కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి దావుజాంద్ అందించిన సంగీతం హైలైట్ అయింది. నిజానికి ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ కావాల్సి ఉండగా, కానీ ఆ సమయంలో వరుసగా 4 పెద్ద చిత్రాలు విడుదల కావడంతో థియేటర్లు సర్దుబాటు కాకపోవడంతో ఈగల్ సినిమా వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. మొత్తానికి రవితేజ ఈగల్ తో బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టేశాడని చెప్పొచ్చు.